నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం చెప్పుకునే అంశం ఏంటి అంటే ఒక చక్కటి మోరల్ స్టోరీని చెప్పుకోవడానికి మనం ఇక్కడ ప్రయత్నం చేద్దాం. ఇందులో ఏంటి అంటే ఒక సందర్భంలో ఒక వ్యక్తి దగ్గరికి, అంటే ఒక మాంక్ దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నేను చాలా రకాలైన సమస్యల్ని అనుభవిస్తున్నాను జీవితంలో, మీరు అందరికీ కూడా, అండ్ గౌతమ బుద్ధుడి దగ్గరికి వస్తాడు ఒకసారి ఒక వ్యక్తి వచ్చి ఏం చెప్తాడంటే, మీరు అందరికీ అన్ని విషయాల్లో పరిష్కారం చెప్తున్నారు కదా, నాకు కూడా చాలా రకాలైన సమస్యలు ఉన్నాయి, వాటికి మీ దగ్గర పరిష్కారం కోసం వచ్చాను నేను అంటాడు. ఒకానొక ఫార్మర్ వచ్చి ఏంటి నీకున్న సమస్య అని అడిగినప్పుడు అతను ఏం చెప్తాడంటే, నేను ఏదైనా వ్యవసాయ భూమికి సంబంధించింది ఏదైనా వ్యవసాయం చేద్దాం అనుకున్నప్పుడు కొన్నిసార్లు ఎలా ఉంటుందంటే అధికంగా వర్షాలు వచ్చేసి ఆ యొక్క పంట పాడైపోవడం, లేదా అసలు వర్షాలు రాకుండా పంటలు అయిపోవడం, ఇది ఒక సమస్య. రెండోది, నా కుటుంబంలో నా భార్యతో నాకు ప్రతిరోజు ఏదో విషయంలో గొడవ అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆవిడ ఒక రకంగాను ఇంకోసారేమో నన్ను సాధించినట్టుగా మాట్లాడడం, వీటితో నేను ఇబ్బంది పడుతున్నాను. ఇక నా కొడుకు కొన్నిసార్లు నాకు అతను రెస్పెక్ట్ ఇస్తాడు, మరి కొన్నిసార్లు ఇవ్వకపోవడం, దీనివల్ల నాకు ఘర్షణగా ఉంది. భార్య కూడా నా సంతానాన్ని సమర్థించడం వల్ల నేను ఘర్షణ అనేది అనుభవిస్తున్నాను. అలాగే నాకు నా చుట్టుపక్కల వాళ్ళు చాలామంది నా గురించి, మా ఇంటి చుట్టుపక్కల వాళ్ళు నా గురించి గాసిప్స్ అవన్నీ మాట్లాడడం వల్ల నాకు చాలా చికాగ్గా ఉంది. ఇదే కాకుండా ఇంకా ఏంటి అంటే చాలామంది నా దగ్గర అప్పులు తీసుకున్నారు, వాళ్ళెవరూ నాకు ఇంకా పూర్తిగా తీర్చలేదు. అలాగే నేను కూడా చాలా చోట్ల తీసుకున్నాను, నేను ఇంకా తీర్చలేదు. ఇలా ఏదో రకమైన ప్రాబ్లమ్స్ అనేవి నాకు చాలా అధికంగా ఉన్నాయి. వీటన్నిటికీ సొల్యూషన్ మీ దగ్గర దొరుకుతుందని చెప్పి నేను ఇక్కడ మీ దగ్గరికి వచ్చాను నేను అని చెప్పడం జరుగుతుంది. చెప్పినప్పుడు గౌతమ బుద్ధుడు ఏం చేస్తాడంటే ఒక నిమిషం అన్నీ విని, అతను చెప్పిందంతా కూడా చాలా పేషెన్స్గా వినేమంటాడంటే ఆయన, నీ సమస్యలకి నేను సమాధానం చెప్పలేను అంటాడు. వెంటనే ఆ వ్యక్తి కోపం వస్తుంది. అదేంటి మీరు అంతటి గొప్ప వ్యక్తి, మీరు ఎవరికైనా సమస్యకి సమాధానం చెప్పగలరు, ఎవరి సమస్య అయినా మీ దగ్గర తీరిపోతుందని చెప్పి అందరూ మీ దగ్గరికి వస్తారు కదా, మీరు ఇలా అంటే ఎలాగని కొంచెం కోపంగా మాట్లాడతాడు. అప్పుడు గౌతమ బుద్ధుడు అంటాడు, చూడు ఇక్కడ జీవితంలో ఇప్పుడు నువ్వు చెప్తున్నదంతా వింటుంటే ఒక సమస్య తీరిన తర్వాత ఇంకో సమస్య ఏదో ఒకటి వస్తూనే ఉంది. మొత్తం 83 రకాలైన సమస్యలు ఉంటాయి ఎవరికైనా జీవితంలో. 83 రకాలైన సమస్యల్లో ఏది నువ్వు సాల్వ్ చేసుకున్నా ఇంకో సమస్య ఇంకో సమస్య వస్తూనే ఉంటుంది. 83 సమస్యలు కాకుండా 84వ సమస్యని నువ్వు గనక ముందు సాల్వ్ చేసుకోగలిగితే నీకు 83 సమస్యలతోనూ సమస్య ఉండదు అంటాడు. అదేంటి నాకుండే 84వ సమస్య ఏంటి అని అడుగుతాడు ఆయన. అడుగుతాడు ఫార్మర్. అడిగితే 84వ సమస్య అనేది ఏంటి అంటే, అది నువ్వు నీకు ఈ అసలు సమస్యలే ఉండకూడదు జీవితంలో అన్నదే నీ 84వ సమస్య. ఆ 84వ సమస్యకి రూట్ కాజ్ ఏంటి అంటే డిజైర్, అంటే కోరిక. ఆ రకంగా నాకు ఏ సమస్య ఉండకూడదన్నదే నీ యొక్క ఒకానొక సమస్య. సమస్య ఉండకూడదు అనుకోవడమే సమస్య 84వది, దానికి ఆధారం కోరిక అనేది. కాబట్టి ముందు 84వ సమస్యను నువ్వు సాల్వ్ చేసుకుంటే ఆటోమేటిక్గా 83 సమస్యలు సాల్వ్ అయిపోతాయి అంటాడు ఆయన. అది అతనికి అర్థం కాదనమాట. తర్వాత కొంతసేపు ఆలోచించిన తర్వాత అవును కదా, ముందు ఏ సమస్య లేదు అనుకుని మనం జీవితాన్ని మొదలుపెట్టి దాని పరంగా ఎదురవుతున్న సమస్యల్ని ఎదుర్కొంటూ ఎలాంటి సమస్య, ఎలాంటి ఛాలెంజింగ్ సమస్యలైనా సరే ఎదుర్కొనే స్థైర్యాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడం అన్నట్టు అనమాట అని అతను అనుకుంటాడు. ఇది నిత్య జీవితంలో కూడా మనం అప్లికబుల్ చేసుకున్నట్లయితే ప్రతి వ్యక్తికి జీవితంలో రకరకాల సమస్యలు ఉంటాయి. కొన్ని సాల్వ్ చేసుకోగలిగినట్టుగా ఉంటాయి, కొన్ని సాల్వ్ చేసుకోలేనట్టుగా ఉంటాయి. అది వారికి కొందరికి కుటుంబం పరంగా కావచ్చు, కొందరికి విద్యాపరంగా కావచ్చు, కొందరికి సంతానపరంగా కావచ్చు, మరి కొంతమందికి ఇంకో రకంగా అంటే వాళ్ళ చదివిన చదువుకి స్థాయికి తగిన ఉద్యోగం లేదని, కొంతమందికి ఆర్థిక సంబంధమైన విషయాల్లో కావచ్చు. ఎప్పుడు ఏదో సమస్య నిరంతరం వెంటాడుతూనే ఉంటుంది. ఒక సమస్య అయిపోయింది అనుకుంటుండగానే రెండో సమస్య వస్తుంది. కాబట్టి అసలు సమస్యలే లేకుండా ఉండాలి అన్న ఫీలింగ్ అనేది ఏర్పరచుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఇన్ని రకాల సమస్యలు ఎదుర్కొంటూ వాళ్ళు ఏమనుకుంటారంటే, నాకు ఈ ఫేటుకు కారణం ఇదే, ఇలా గనక లేకపోతే నేను ఇలా ఉండేవాడిని, ఇది కాకపోతే నాకు ఇలా బాగుండేదని రకరకాలుగా తనకి తాను అనుకుంటూ ఉంటాడు. కానీ అసలు ఆలోచించవలసింది ఏంటంటే ఈ సమస్యలు ఎప్పుడు నాకు సాల్వ్ అయిపోతాయి అని అనుకునే ముందు ఏ సమస్యనైనా ఎదుర్కొనేటప్పుడు అప్పుడు 84 సమస్యను మనం గుర్తించుకోవాలి. అంటే మన జీవితం, అందరి జీవితాల్లో కూడా 83 రకాలైన సమస్యలు ఉన్నాయి. 83 అని ఆయన అన్నారు అంతే, కానీ 83 అంటే అనేక రకాలైన సమస్యలు, ఒక సమస్య తర్వాత ఒక సమస్య, విద్య, వ్యాపారం, ఆరోగ్యం, సంతానం, దాంతోపాటు కెరీరు, ఆర్థికం, ఏదొకటి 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 వస్తూనే ఉన్నప్పుడు, అవి అలా ఉన్నప్పుడు దాంతోపాటుగా మనం సమానంగా జీవితాన్ని సాధించుకుంటూ అవి జీవితంలో ఒక భాగం అనుకుంటూ దానికి ఎడిక్ట్ అయిపోయి దానివల్ల బాధపడుతూ ఉండిపోకుండా దాన్ని గమనించుకుంటూ దాన్ని అధిగమించే ప్రవర్తనని మనలో మనం ఫస్ట్ డెవలప్ చేసుకోవడం అనేది అన్నిటికంటే ముఖ్యం. ఈ 84వ సమస్య ఏంటి మనం అప్పుడు ఆ టైంలో గుర్తెచ్చుకోవాల్సింది, సమస్యలు అనేవి అందరి జీవితంలో సాధారణంగా అది బై పార్ట్లా వచ్చేస్తున్నాయి. ఆ సమస్యలు వచ్చినప్పుడు వాటిని అధిగమించడానికి ఒక పద్ధతి, వాటితో పాటు సమానంగా వెళ్ళిపోయి ఇది ఎప్పటికీ తీరదు, ఈ సమస్య సాల్వ్ అయిన తర్వాత మనం చూద్దాం అనుకోవడం, లేకపోతే శాంతియుతంగా పరిష్కరించుకోవడం, అవే అన్నిటికీ సమాధానం కాదు. ఇక్కడ ఏం చేయాలి అంటే ఎన్ని సమస్యలు ఏర్పడుతున్నప్పుడు 84వ సమస్యను గుర్తించుకోవాలి. ఏమిటి 84వ సమస్య? అసలు సమస్యలే వద్దు అనుకోవడం. అసలు సమస్యలే వద్దు అని అనుకోవడం అంటే దాని అర్థం ఏంటి? సమస్యలు వద్దు అనుకోవడం కాదు అక్కడ దాని అర్థం. ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా సమస్యల్ని అధిగమించగలిగిన శక్తి, దాన్ని ఫేస్ చేయగలిగిన ఛాలెంజెస్, ఇబ్బందులు ఎన్ని ఎదురవుతున్నా వాటిని ఎప్పటికప్పుడు పరిష్కరించుకునే శక్తి కనుక మనం ఫస్ట్ సాధించుకోగలిగితే ఆటోమేటిక్గా 83 సమస్యలు. 83 సమస్యలు ఏంటంటే ఎప్పటికప్పుడు ఉద్భవిస్తున్న సమస్యలు లాంటివి అనమాట. ప్రతి చిన్న చిన్నదానికి మనం ఇలా ఇదే, ఇప్పుడు ఎలాగైతే ఫార్మర్ వచ్చి చెప్పాడు నాకు భార్య వల్ల సమస్య, సంతానం వల్ల సమస్య, లేకపోతే ఆ యొక్క రుణాల వల్ల సమస్య, లేకపోతే కుటుంబ సభ్యుల వల్ల సమస్య, ఇవన్నీ కూడా సమస్యలే. ఇవన్నీ సమస్యలు అనుకున్నప్పుడు అసలు సమస్యలే వద్దు అంటే ఏ సమస్యనైనా సాధించగలను అనే ఒక రకమైన శక్తిని వ్యక్తి తనకి తాను అనుకోవడం అనేది మొదలుపెట్టి నేను ఫేస్ చేయగలను, ఏ ఛాలెంజ్నైనా నేను ఫేస్ చేయగలను అనే శక్తిని తను తెచ్చుకున్నప్పుడు ఆటోమేటిక్గా ఆ ప్రాబ్లమ్స్ని అతను సాల్వ్ చేసుకోగలుగుతాడు. అలా కాకుండా ఒక సమస్య దగ్గరే తను ఆగిపోయి అమ్మో ఇది ఇలా ఉంది, దీంట్లో నేను ముందుకెళ్ళలేకపోతున్నాను, అయ్యో నేను ఆశించినంత జీతం లేదు, సంతృప్తి అనేది మెయిన్ కాజ్. ఇక్కడ వాళ్ళకి కావాల్సిన రిప్లై ఏంటంటే, సమస్యలు ఉన్నాయి, ఆశించిన స్థాయిలో జీతం, ఆశించిన స్థాయిలో ఉద్యోగం, ఇవన్నీ లేవు అని చెప్పి అది సమస్య అనుకుంటూ అందిన దాన్ని కూడా బాధ పెట్టుకుంటూ ముందుకు వెళ్ళేదానికన్నా దానికి సొల్యూషన్ ఆలోచించటము, లేకపోతే దాన్ని ఇంకా అధిగమించడానికి కృషి చేసి, అంటే ఇది నచ్చలేదు దీనికంటే అధిగమించడానికి నీ కృషి కావాలి, సంతృప్తి కావాలి. ఒక చోట కృషన్నా చేసి సక్సెస్ అవ్వాలి, లేదా ఉన్నదాన్ని సంతోషంగా యాక్సెప్ట్ చేసే యాక్సెప్టెన్స్ అనేదన్నా రావాలి. ఇవేమీ కాకుండా అసలు నాకు సమస్యే వద్దనుకుంటే జీవితంలో ఒక భాగం సమస్య కాబట్టి అన్ని సమస్యలకి ఒకటే సొల్యూషను 84వ సమస్య అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దాన్ని జీవితంలో కూడా వ్యక్తులు అప్లికబుల్ చేసుకున్నట్లయితే అనేక సమస్యలకి మనకి సమస్యల్లో భాగంగా ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు దాన్ని ఫేస్ చేసే శక్తి అనేది వ్యక్తి అలవర్చుకోవాలి. డైనమిక్గా డెసిషన్ తీసుకోవాలి, దాంట్లో ఉండిపోకూడదు, సమస్యకి సమస్యే ఇది కాకూడదు. ఆ రకంగా చేసుకుంటూ తనని ఆ రకంగా మోల్డ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఎలాంటి సమస్యనైనా అధిగమించే శక్తిని ముందు అతను పొందగలుగుతాడన్నది దీని ద్వారా మనం అర్థం చేసుకోవాలి. నమస్కారం.